దేవునామానికి స్తోత్రములు, అందరికీ వందనాలు. practical christianity సిరీస్లో మనం ముందుకు సాగుతూ ఉన్నాము. ఇప్పుడు వరకు యేసు ప్రభు చేసిన 7 సూచక క్రియలను ధ్యానం చేశాము. ఈ 7 సూచక క్రియలు కూడా ఓల్డ్ టెస్టమెంట్ లాంగ్వేజ్ని, ఇమేజరీని చూపిస్తూ క్రీస్తు ప్రభు యొక్క దైవత్వాన్ని గురించి చెప్తూ ఉన్నాయి. సో ఈ సైన్స్, ఈ సూచక క్రియలు, తర్వాత I am statements, 7 I am statements, 7 signs, 7 సూచక క్రియలు, 7 I am స్టేట్మెంట్స్ని ఈ జాన్ రాసినటువంటి గాస్పెల్లో మనం చదువుకున్నాం. ఈ రెండు కూడా ఇంటర్లింక్డ్. ఎందుకు అంటే they talk about the divinity of Christ Jesus. యేసు ప్రభు యొక్క దైవత్వమును గురించి మాట్లాడుతాయి. So as we have already completed meditation of 7 signs that were performed and recorded, performed by Christ Jesus and recorded by John in the Gospel, we are going to see the I am sayings, the radical statements of Christ Jesus. ఇవి వణుకు పుట్టించేవి, లేదంటే జలధరింపజేసేటువంటివి, విప్లవాత్మకమైన స్టేట్మెంట్స్గా ఉన్నాయి. సో వీటిని మనం ధ్యానించడానికి ముందుగా ప్రార్థించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రభువా, మా రక్షక, అనాదికాల సంకల్పం చొప్పున మీ కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువును నరావతారిగా ఈ లోకంలోనికి పంపించారు. యేసు ప్రభువును అంగీకరించే విషయంలో ఆయన మానవాళి మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా అనేకమైన అబ్జెక్షన్స్ని పెడుతూ, తండ్రి ఎవరైతే మీ అందు విశ్వాసం ఉంచుతున్నారో వారిని కూడా తండ్రి అనేకమైన శ్రమలు పాలు చేస్తూ, హింసిస్తూ, నిందిస్తూ, అవమానిస్తూ, ఎగతాళి చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ యేసు ప్రభు చేసిన సూచక క్రియలు, యేసు ప్రభు చెప్పిన I am sayings అన్నీ కూడా ఆయన దైవత్వాన్ని ఎస్టాబ్లిష్ చేసేవిగా ఉన్నాయి.
పరిశుద్ధాత్మని సహాయముతో వీటిని ఎవరైతే అర్థం చేసుకుంటారో వారందరూ కూడా యేసు ప్రభువుని అంగీకరించుట ద్వారా తండ్రి అయిన మీ యొద్దకు వచ్చేవారిగా ఉంటారు అని ప్రతి ఒక్కరము అర్థం చేసుకొనున్నట్లు కృప చూపించమని ఈ ఐఎమ్ సేయింగ్స్ని మెడిటేట్ చేస్తుండగా మాకు మీ యొక్క సహాయము అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, amen. Good morning and welcome to the meditation of the I am sayings, Gospel according to Saint John. యోహాను రాసిన సువార్తను ఏమంటారంటే, it is like a pool in which a child can wade through and an elephant can swim. ఒక బాలుడైన వాడు కూడా ఈత కొట్టుకుంటూ వెళ్ళగలిగిన ఒక కొలను లాంటిది. ఎలిఫెంట్ ఎంత పెద్ద ఎలిఫెంట్ అయినప్పటికీ కూడా అది కూడా ఇందులో నుంచి ఈజీగా స్విమ్ చేయగలుగుతూ వెళ్ళేది అని చెప్తూ ఉంటారు. యేసుక్రీస్తు ప్రభువు యొక్క ఐడెంటిటీని జాన్ యొక్క లెన్స్ ద్వారా మనం చూస్తూ ఉన్నాము. యోహాను యొక్క లెన్స్ని పెట్టుకొని యేసు ప్రభువు ఎవరు అనేది, ఆయన యొక్క వ్యక్తిత్వం ఏంటి, ఆయన యొక్క గుణలక్షణాలు ఏంటి అనేది మనం అందరం కూడా తెలుసుకోవచ్చు. సో ఇవి ఇక్కడ మనం ధ్యానం చేస్తున్నటువంటి I am sayings. I am the bread of life, నేనే జీవాహారమును. I am the light of the world, లోకమునకు నేనే వెలుగునై ఉన్నాను. I am the door, నేనే ద్వారమును, నేనే మంచి కాపరిని, నేనే పునరుద్ధానమును జీవమును, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నేను నిజమైన ద్రాక్షావల్లిని అని 6వ అధ్యాయం 35వ వచనం మొదలుకొని 15వ అధ్యాయం 5వ వచనం వరకు కూడా వీటిని మనం చూస్తాం. వీటన్నింటికంటే మరి ఒక జారింగ్ అండ్ రాడికల్ స్టేట్మెంట్ మనం ఎక్కడ చూడొచ్చు అంటే యోహాను సువార్త 8వ అధ్యాయం 56వ వచనంలో చూద్దాం. 56వ వచనం, మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగుల ఆనందించెను, అది చూచి సంతోషించెను అనెను. అందుకు యూదులు, నీకింకనూ 50 సంవత్సరములైనను లేవే, నీవు అబ్రహామును చూచితివా అని ఆయనతో చెప్పగా, యేసు అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నారు.
ఎప్పుడైతే ఈ మాట అన్నారో వారు ఆయన మీద రువ్వుటకు రాళ్ళు ఎత్తిరి అని రాయబడి ఉంది. So even before was I am, even before Abraham was I am అని అంటున్నాడు. Truly I say to you, even before Abraham was I am అని అంటున్నాడు. ఇది యూదులకు యేసు ప్రభువుకు మధ్యన ఒక గొప్ప కాన్ఫ్లిక్ట్ని తీసుకొని వచ్చింది. వీరి మధ్యన ఆల్రెడీ టెన్షన్స్ ఉన్నాయి. 7వ అధ్యాయంలో కూడా వారు ఆయనను రాళ్ళు రువ్వి చంపాలని అనుకున్నారు. అయితే ఇక్కడ కూడా వారు ఆయన మీదకు రాళ్ళు వేయాలని అనుకుంటూ ఉన్నారు. ఇది ఎందుకు అనంటే they were boiling inside. వారి యొక్క అంతరంగంలో చాలా కోపం వస్తూ ఉంది, వారు బాయిల్ అయిపోతూ ఉన్నారు. యేసు ప్రభువును వారు దెయ్యం పట్టిన వాడని కూడా అంటూ ఉన్నారు. యేసు ప్రభువును 48వ వచనంలో అందుకు యూదులు నీవు సమరయుడవును దయ్యం పట్టిన వాడవును అని మేము చెప్పు మాట సరియే కదా ఆయనతో అని ఆయనతో చెప్పారు. సో యేసు ప్రభువును దెయ్యం పట్టిన వాడని అంటున్నారు. ఇంకా వారు ఈ బ్లాస్ఫెమీ చేస్తున్నాడు యేసు ప్రభువు అని, తండ్రిని కించపరుస్తున్నాడు అనేది వారి యొక్క ఉద్దేశంగా ఉంది. ఇది వారి యొక్క కొరింథీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో 23వ వచనం చదివితే, అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము, ఆయన యూదులకు ఆటంకంగా ఉన్నాడు. అంటే he is like a stumbling block unto the Jews, అన్యజనులకు వెర్రితనంగా ఉన్నాడు. అయితే యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియు జ్ఞానమును అయి ఉన్నాడు. ఆయన దేవుని యొక్క శక్తియు జ్ఞానమును అయి ఉన్నాడు. కనుక యేసు ప్రభువుని అర్థం చేసుకునే విషయంలో అన్యులైన వారు, యూదులైన వారు ఎక్కడ కూడా ఏ భేదము కూడా లేదు. అందరూ కూడా యేసు ప్రభువుని అంగీకరించలేని వారుగానే ఉంటున్నారు.
ఏ భేదమును లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని రోమాపత్రిక 3వ అధ్యాయంలో మనం చదువుకుంటాము. అలాగైతే 9వ వచనం చదువుతున్నాను. అలాగైతే ఏమంటాము? మేము వారికంటే శ్రేష్ఠులమా, తక్కువ వారమా? ఎంత మాత్రం కాదు. యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి, యూదులేమి గ్రీసు దేశస్థులేమి, అందరూ పాపమునకు లోనై ఉన్నారని ఇంతకుముందు దోషారోపణ చేసి ఉన్నాము. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడును లేడు, దేవుని వెదకువాడును లేడు. అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి, మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు అని చెప్తూ ఉన్నాడు కదా. అందరూ కూడా యేసు ప్రభువుని మీరు నేను కూడా సరి అయిన రీతిలో అర్థం చేసుకోలేని వారంగానే ఉంటూ ఉన్నాము. యేసు ప్రభువు మాత్రం తనను గురించి ఎంతో చక్కగా తాను ఎవరు, ఎందుకు వచ్చాను అనే దానిని చెప్తూ ఉన్నాడు. ఆయనను గురించి ఈ యోహాను సువార్త మొదటి 3 అధ్యాయాలలో యేసు ప్రభువు వాక్యమై ఉన్నాడని, He is the one who came in the form of flesh అని చక్కగా 14వ వచనం, మొదటి అధ్యాయం 14వ వచనం, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి అని అంటున్నాడు. కృపాసత్య సంపూర్ణుడిగా శరీరధారి అయి ఈ లోకంలో మన మధ్యన నివసించారు యేసు ప్రభువు. ఆయనే మనకు సమస్తమును స్పష్టంగా బోధించారు, ఆయన మార్గమును స్పష్టంగా బోధించారు. సో ఈ మొదటి 3 అధ్యాయాలలో అసలు యేసు ప్రభు ఎవరు అనే దానిని గురించి చెప్తూ ఉన్నాడు. 4, 5 అధ్యాయాలేమో యేసు ప్రభు యొక్క I am సేయింగ్స్కి లేదంటే I am స్టేట్మెంట్స్కి ఒక స్టేజ్ని సెట్ చేస్తున్నట్లుగా మనం చూస్తాము. ఇప్పుడు గ్రీక్ భాషలో ఎయిమీ అంటే I am అని అర్థం వస్తుంది. ఎయిమీ అని. ఈ ఎయిమీ అనే మాట సరిపోదు అనే ఉద్దేశంతో the verb ఎయిమీ అనేది ఆయన సరిపోదు అని చెప్పి గ్రీకులో ఒక ప్రొనౌన్ని యామ్ అనే దానికి ఐని యాడ్ చేసి ఈగో ఎయిమి అని ఆడియన్స్కి చాలా స్పష్టంగా, లేదంటే రీడర్స్కి చాలా స్పష్టంగా జాన్ చెప్తూ ఉన్నాడు. సో ప్రతి ఒక్క స్టేట్మెంట్, 7 I am స్టేట్మెంట్స్లో ప్రతి ఒక్క స్టేట్మెంట్ దేవుని యొక్క క్యారెక్టర్ని మనకు తెలియజేస్తుంది. మత్తయి సువార్తలో 5 సార్లు ఈ ఈగో ఎయిమి అని, I am, I am అంటే ఈగో ఎయిమి అని, ఎయిమి ఒక్కటే చాలదు అని అపోస్తుల్ జాన్ ఈగో ఎయిమి అని అన్నదాన్ని మిగిలినటువంటి వారు 30 సార్లు యోహాను ఉపయోగించితే, మత్తయి సువార్తలో 5 సార్లు, మార్కు సువార్తలో 3 సార్లు, లూకా సువార్తలో 4 సార్లు ఈ ఈగో ఎయిమి అనే మాటను మనం చూస్తాం. మత్తయి సువార్త 14:27లో, 22:32లో, 24:5లో, అలాగే 26 అధ్యాయం 22 వచనం, 25వ వచనంలో ఈగో ఎయిమి అనే గ్రీకు మాట I am, నేనే అని వాడబడటాన్ని గమనిస్తాం. మార్కు సువార్తలు అయితే 6:50లో, 13:6లో, 14:62లో, 14:62లో యేసు ప్రభు యొక్క ట్రయల్ జరుగుతూ ఉన్నప్పుడు కూడా మనం చూస్తాం. లూకా సువార్తలో 4 సార్లు, మొదటి అధ్యాయం 19వ వచనం, 21వ అధ్యాయం 8వ వచనం, 22:70వ వచనం, 24:39వ వచనంలో ఈ ఈగో ఎయిమి అనే మాటను చూడగలుగుతాము. ఒకరిని మనం తెలుసుకోవాలి అంటే వ్యక్తిగతమైన ఆ జ్ఞానం అవసరమై ఉంటుంది. ఒక వ్యక్తిని మనం అర్థం చేసుకోవాలంటే ఆ వ్యక్తిని గురించిన సమాచారం మనకు తెలియాలి. దేవుని విషయాన్ని, దేవుని యొక్క సంగతులను మనం తెలుసుకోవాలి అంటే యేసు ప్రభువుని గురించి మనం తెలుసుకోవాలి. యేసు ప్రభువే దేవుడై ఉన్నాడు కనుక దేవుడు అనేక రీతులలో తనను తాను బయలుపరుచుకున్నాడు. తన యొక్క కుమారునైన యేసుక్రీస్తు ప్రభు ద్వారా ప్రాముఖ్యంగా బయలుపరుచుకున్నాడు. ఈ సెల్ఫ్ రెవల్యూషన్, దేవుడు తన యొక్క వ్యక్తిత్వాన్ని, దైవత్వాన్ని మనకు ఆయన క్రీస్తు ప్రభు ద్వారా తెలియజేశాడు. విశ్వాసికి రూపకర్త అయిన దేవుడు తెర వెనుక ఉన్నటువంటి స్వరము మాత్రము కాదు అన్న సంగతిని తెలియపరచడానికి ఈ మాటలను యేసు ప్రభు చెప్పాడు. నేనే జీవాహారమును అని అంటున్నాడు. నేనే వెలుగునై ఉన్నాను, లోకమునకు వెలుగునై ఉన్నాను. ఇలాగా 7 మార్లు నేనే నేనే అని ఇంకా 8వ అధ్యాయంలో కూడా మనం చదువుకున్నాం కదా, అబ్రహామునకు ముందు ఉన్నవాడనైన నేను అని అంటున్నాడు. దానిని I am సేయింగ్స్లో కన్సిడర్ చేయలేదు. కానీ ఈ I am sayings అన్నీ కూడా మనకు తెలియచేసేది ఏంటి అంటే, ఆయన మనం వ్యక్తిగతంగా తెలుసుకోవలసిన మన ఆత్మీయ బంధువు అని. He is a relational being. ఆయన ఎవరో కాదు. అనేక మంది అనుకుంటూ ఉంటారు ఈయన పలానా వారికి మాత్రమే దేవుడు అని, కానీ ఆయన అందరికీ దేవుడై ఉన్నాడు. ఇక్కడ గ్రీసు దేశస్థుడని, అన్యుడని, యూదుడని ఏమాత్రము కూడా వ్యత్యాసము లేనే లేదు. ఎవరైనా యేసు ప్రభువుని అంగీకరించవలసి ఉంటుంది. అంగీకరించకపోతే ఆయనను మనం మిస్ అయిపోతాం. సో తర్వాత పశ్చాత్తాపపడవలసిన అవసరం రాకుండా ఉండాలి అంటే యేసు ప్రభువును మనం అంగీకరించాల్సి ఉంటుంది. ఆదికాండం 28:13లోను, అలాగే నిర్గమకాండం 15వ అధ్యాయం 26వ వచనంలోను, కీర్తన గ్రంథం 35:3లో కూడా ఈ నేనే అనేటువంటి మాటను మనం చూస్తాం. అసలు ఈ I am అనే మాటను ఎక్కడ మొట్టమొదటిసారిగా చెప్పాడు దేవుడు అంటే, మోషేను ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశపు బానిసత్వంలో జీవించుచుండగా మోషేకు యెహోవా దూత ప్రత్యక్షమాయెను అని 3వ అధ్యాయం 2వ వచనంలో చదువుకుంటాం. మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోల్కొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను. ఒక పొద నడిమిని అగ్నిజ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. యెహోవా దూత, the angel of the Lord అంటే యేసు ప్రభువు అని ఓల్డ్ టెస్టమెంట్లో ఆయనకు నామకరణం. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను, కానీ కాలిపోలేదు. ఇదేంటి అని చెప్పేది ఆయన చూడటానికని వెళ్ళాడు. అయితే 14వ వచనం గనక మనం చూసినట్టయితే 14వ వచనం, అందుకు దేవుడు మోషే అంటున్నాడు 13వ వచనంలో, నేను ఇశ్రాయేలీయుల యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెనని వారితో చెప్పగా, వారు ఆయన పేరేమి అని అడిగిన ఎడల వారితో నేనేమి చెప్పవలెను అని దేవుణ్ణి అడిగాడు. అడిగితే అప్పుడు దేవుడు అంటున్నారు, మరియు అందుకు దేవుడు నేను ఉన్నవాడును అనువాడనై ఉన్నాను అని మోషేతో చెప్పాను. I am that I am అని చెప్పాలి నీవు. మరియు ఆయన ఉండును అనువాడు మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలీయులతో చెప్పాలి అని దేవుడు తనకు తెలియచేశాడు. So I am that I am, నేను ఉన్నవాడను అనువాడను. ఈ టూ డేంజరస్ వర్డ్స్ లాగా కనిపిస్తున్నాయే ఇవి. ఇది radical language or imagery that we see in the Old Testament. Now Christ Jesus is reiterating that he is the one, ఆయనే ఉన్నవాడు అనువాడు అని ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి మానవాళిని రక్షించడానికి దేవుడే మానవ రూపంలో వచ్చారు. అది ఎవరో కాదు, అది యేసు క్రీస్తు ప్రభువు. అయితే మనం ఏం చెయ్యాలి? యిర్మీయా గ్రంథం చెప్తూ ఉంది 29వ అధ్యాయం 13వ వచనంలో, మీరు నన్ను వెదకిన ఎడల, పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు, నన్ను నేను మీకు కనపరుచుకొందును. ఇదే యెహోవా వాక్కు, ఇదే యెహోవా వాక్కు. మనం చేయాల్సింది ఆయనను పూర్ణ మనస్సుతో విచారణ చేయాలి, ఆయనను వెతకాలి. పూర్ణ మనస్సుతో విచారణ చేయాలి, ఆయనను వెతకాలి. ఇలాగూ ఆయనను, if you seek me you will find me and I will reveal myself unto you. ఆ రెవల్యూషనే ఈ రెవల్యూషన్, the self revelation, స్వీయ ప్రకటన. కొందరికి ఇది స్టంబ్లింగ్ బ్లాక్గా ఉంది, కొందరికి ఇది వివాదాస్పదంగా ఉంది. లూకా సువార్త 4వ అధ్యాయంలో చూస్తే, లూకా సువార్త 4వ అధ్యాయం 29వ వచనం, 4:29లో, 4:29 of Luke, లూకా సువార్త 4వ అధ్యాయం 29వ వచనం. ఆగ్రహముతో సమాజ మందిరంలో ఉన్నవారందరూ ఆ మాటలు విని ఆగ్రహముతో నిండుకొని లేచి ఆయనను పట్టణంలో నుండి వెళ్ళగొట్టి ఆయనను తలక్రిందుగా పడద్రోయవలెనని తమ పట్టణము కట్టబడిన కొండపేటు వరకు ఆయనను తీసుకొని పోయిరి. చూడండి, వారి యొక్క ఉద్దేశం ఏంటంటే కొండపేటు వద్ద నుంచి ఆయనను క్రిందికి తోసివేయాలని. ఎంత వివాదాస్పదమైనటువంటి వాడా యేసు ప్రభువు అని మనం కానీ ఆలోచన చేస్తే, ఆయన ఎందుకు వివాదాస్పదంగా కనిపిస్తున్నాడు అంటే, మన హృదయములలో దేవుడు లేడు కాబట్టి ఈ సమాజ మందిరపు పెద్దల యొక్క హృదయంలో దేవుడు నివసించుటలేదు. వారు వారి యొక్క గ్రంథాలను ఆధారం చేసుకొని వారి యొక్క అధికారమును చలాయించే వారిగాను వేషధారులుగాను ఉంటున్నారు కనుక ఎప్పుడైనా సరే దేవుని యొక్క వాక్యమే దేవుడు కదా, మనలను హెచ్చరిస్తే దానికి రెస్పాండ్ అవ్వడం అనేది ఈ పాపంతో నిండి ఉన్నటువంటి వారికి ఎప్పుడైనా వ్యతిరేకమైన రెస్పాన్సే వస్తుంది. అందుకే ఈ యూదులైనటువంటి వారు పాపంతో నిండిన హృదయములు కలిగిన వారు కనుక నీతిమంతుడైన యేసు ప్రభు చెప్తున్న విషయాలను వ్యతిరేకిస్తున్నారు. కనుక ఈ ఉదయకాలం మందు ఎవరైనా యేసు ప్రభువుని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అంటే మనలో ఉన్న పాపం, వారిలో ఉన్న పాపం వారిని యేసు ప్రభువుని వ్యతిరేకించేలాగా చేస్తుంది. కనుక ఈ పాపము యొక్క రోగం నుంచి విడుదలను అనుగ్రహించగలిగిన వాడు దేవుడే కాబట్టి ఆయన పాదముల చెంతకు రావాల్సి ఉంటుంది. ఈ రాడికల్ స్టేట్మెంట్స్ యేసు ప్రభు యొక్క పర్సనాలిటీని, దేవుని యొక్క గుణగణాలను మనకు వివరిస్తాయి. సో ఇవన్నీ కూడా మనం చదువుకున్నట్టయితే we will have a complete understanding of the attributes of God. దేవుని యొక్క గుణగణాలు మనకి అర్థమవుతాయి. దేవుని గుణగణాలు మనకు అర్థమైనప్పుడు దేవుని మనం పట్టుకొని విడిచిపెట్టనే విడిచిపెట్టం. అందుకే we must have a complete understanding of these I am sayings. That's the reason why we are meditating. Let us continue our meditation in the next episodes. Let's pray. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువా, మేము మా పూర్ణ హృదయముతో విచారణ చేసిన ఎడల, మిమ్మల్ని వెదికిన ఎడల మేము మిమ్మల్ని కనుగొంటాము అని యిర్మీయా గ్రంథంలో మీరు రాయించినటువంటి మాటలను చదువుకున్నాము. యేసు ప్రభువు తానెవరై ఉన్నారు అనే దానిని సెల్ఫ్ రెవల్యూషన్లో కొన్ని సెవెన్ టైమ్స్ ఆయన స్వీయ ప్రకటన చేసినటువంటి వాటిని మేము నాయన యోహాను సువార్తలో చదువుకోగలుగుతున్నాము. మీరు మాకు ఏమై ఉన్నారు అనే దానిని మేము అర్థం చేసుకుంటే మిమ్మల్ని మేము ఎన్నడూ కూడా విడిచిపెట్టే వారంగా ఉండము అని ఈ ఉదయకాలమందు మీ వాక్యం ద్వారా మాకు బోధిస్తున్నారు.
దీనిని గ్రహించున్నట్లుగా మాకు, మా ప్రియులకు జ్ఞానం అనుగ్రహించమని, జ్ఞాన హృదయం దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు. యేసు ప్రభు ఎవరు, దేవుడు ఎవరు అనే దానిని అందరం కూడా తెలుసుకొని, ఆయన గుణగణాలన్నింటినీ కూడా అర్థం చేసుకొని, ఆయనను మనం ప్రేమించే వారంగా, సేవించే వారంగా ఉండునట్లు మనకు దేవుడు సహాయం చేయునుగాక. ఆమెన్.